మందే లేదా?
చిన్న మందే లేదు.
ఏమో లేదా? 4 కట్టలు.
ఏం వేయలేదు, మందు వేయలేదు, మందు కొట్టలేదు.
ఎంత వర్షం పడ్డా దీనికి ఏం
ఇంకా నువ్వు చూడరా, అది ఇప్పుడు అది వాడింది, ఇది వాడింది, నీకు వర్షం పడ్డా ఏం కదా, మొత్తం వాడింది.
దీనికి ఎంత వర్షం
ఇది 2.5 ఎకరాలు, 2.5 ఎకరాలు కాబట్టి మన ప్యాకెట్ 2 ఎకరాలకి ఏమన్నావు కాబట్టి 2 ఎకరాలకి వేసి అర్ధ ఎకరా ఇచ్చిపెట్టినావు.
2 ఎకరాలు చేసుకున్నాను. అది కూడా మొత్తం ఒక లెవెల్ చల్లలే నేను.
అదే ఇక్కడ కొంచెం ఇచ్చిపెట్టినావు, ఆ మూల కొంచెం ఇచ్చిపెట్టినావు.
ఫోన్
ఇప్పుడు 45 50 రాగి వెళ్ళాలి ఈసారి.
50 దాకా వెళ్ళాలి.
ఇటు చల్లినావు, ఇటు బా పొడిగి వెళ్ళింది, ఇటు లేదా?
ఇటు చల్లి నా ఇటు చల్లిన మళ్ళా ఇటు తక్కువ ఉంది సార్, ఇటు అటు చల్లలేదు సార్, తక్కువ ఉంది వాసన చెప్పండి, అటు చల్లలే.
అటు చూపిరా, అటు చల్లలే, తెలిసిపోతూనే ఉంది మొక్క.
అదే మళ్ళీ ఇటు నేను చక్కగా చల్లినా, మళ్ళా అటు నుంచి చల్లినా సార్. లాస్ట్ తక్కువ ఉంది చూడండి సార్ అది పంట, అటు చల్లలే, అటు చల్లలే.
అవును, చిన్న అనిపిస్తుంది అక్కడ. బాగుంది మొక్క.
ఏదో గుడ్డి చల్లడు చల్లినా, ఎందుకంటే నా కూతురు హైదరాబాద్ ఫోన్ వచ్చింది, తొందర తొందర చల్లేసి వెళ్ళిపోయినా. మా తర్వాత
ఎన్నిసార్లు చల్లినావు దాన్ని? ఎన్నిసార్లు చల్లినావు ఇప్పటికి?
ఒకసారి మందులు వేసిన, ఒక డబ్బా అది ఇచ్చి చూడండి మీరు, మైకో డబ్బా ఇచ్చారు, మైకో కూడా వేసిన,
మైకో మైకో కూడా వేసాను. Very good, very good.
అది కూడా వేసిన.
బాగుంది మొక్క అయితే మంచిగా ఉంది. నీకు గూడ కూడా వస్తుంది, గూడ వస్తుంది.
గుడోడు వస్తుంది.
నేను ప్రాణ్య వచ్చావు కదా, దోమ దాంట్లో కలిపి ప్రాణ్య.
ప్రాణ్య కొట్టిన
చాలా ఎంత పెట్టినావు ఇది?
4 ఫీట్లు, 4 2, 3.5 పెడితే సార్ తిరగడం రాదు సార్, ఇలా
4 ఫీట్ పెట్టినావా? తిరగని రాదు నీకు, లేచిపోతుంది. ఇంకా నీకు బ్రాంచెస్ చూడు ఎట్టున్నాయో ఇప్పుడు.
తిరగడానికి రాదు సార్. ప్రాణ్య మందు కట్టలు సార్ అవి 5 వేసిన సార్.
మందు కట్టలు ఎన్ని వేసినావు? 5 వేసినావు. ఎన్ని ఎకరాలకు?
ఈ 2.5 ఎకరాలు
2.5కు 5 ఎకరాలు వేసినావు. మీ నాన్న కూడా సేమ్ వేసినావు?
ఇది సార్, ఇది కూడా సేమ్.
అది కూడా సేమ్ వేసినావు.
ನಿನ್ನ ಬಂದ್ರೆ ಅಂದ್ರೆ ಇವೆಲ್ಲ ಮೆತ್ತ ಕಾಣಿಸ್ತದೆ ನನಗೆ.
అగో
ಇವತ್ತು ಕಾಣುತ್ತವೆ, 4-5 ದಿನ ಮೇಲೆ ತಗೋತಪ್ಪ ಅವ್ರು ಇವ್ರು.
ఇది కూడా వస్తుంది నీకు ఒకసారి బాయ్. ఇప్పుడు వాన పడకు, ఇప్పుడు ఇన్ని రోజులు వాన పడకున్నా కూడా ఇది తట్టుకుంటుంది మొక్క. అవనిశుద్ధి చేయడం, అవనిశుద్ధి వాడ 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 నీకు కొన్ని ఏం చేస్తా అంటే వాన పడకుంటే గూడంతా రాలిపోతుంది.
బైకే అదే అందుకే వేసిన నేను. బైకే కూడా వర్షం లేకుంటే తట్టుకుని
బాగుంది మొక్క అయితే మంచిగా వచ్చింది. ఆయన కూడా పెట్టిండా?
బాగా పెద్ద ఆయన పెద్ద కాస్త
ఆయన చాలా పెద్ద పెద్ద కాస్తారు. ఊళ్ళో ఇప్పుడు పెద్దలు ఆడి సౌకారు.
10 ఎకరాలు పట్టు సార్ మాకు.
10 ఎకరాలు పెట్టిండా? ఓకే
ఆయన 3-3 ఎకరాలు, ఆయన 10 ఎకరాలు. 1 బై తలడు ఆయన ఒక్కదళ మేము మూడో వంతు.
ఓకే.
పచ్చ పచ్చ కలర్ పట్టదు.
ఇది చూడు నల్లగా కావాలి, ఇంకా 2 రోజులు అయితే. ఇది మందే లేదా?
చిన్న మందే లేదు,
ఏమో లేదా? 4 కట్టలు.
ఏం వేయలేదు, మందు వేయలేదు, మందు కొట్టలేదు.
ఎంత వర్షం పడ్డా దీనికి ఏం
ఇంకా నువ్వు చూడరా, అది ఇప్పుడు అది వాడింది, ఇది వాడింది, నీకు వర్షం పడ్డా ఏం కదా, మొత్తం వాడింది.
దీనికి ఎంత వర్షం పడ్డా ఏం కాదు సార్.
ఓకే,
ಅಮ್ರೆ ಹೊಲಗಳು ಹೆಂಗ ಆಗ್ಯಾವ ಅಂದ್ರೆ నా మళ్ళీ టొంకి.
నువ్వు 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 నీదెట్లుంది? ఇట్లనే ఉంది నీది కూడా. ఎన్ని రోజులు నీ సేమ్ అంతే డేటా?
వాళ్ళు ఏమంటే సార్ గొర్రెలు అవి ఉన్నాయి సార్.
అలా ఎరువు వాళ్ళు
గొర్రెల పెండ వేసినాడు. గొర్రెల పేరు మనకు దీని మీద వర్షం ఎక్కువ పడలేదా?
కట్టిందంటే వర్షం పడలేదు సార్.
దీని మీద
45 తీసిన సార్ పోయినసారి,
45 తీసావా?
అది కాలం వేరే సార్, ఆ కాలం వేరే.
ఒకసారి 35 తీసిన. ఈసారి తీయాలనుకుంటున్నా, తీయాలని లెక్క ఉన్నది.
ఈసారి తీస్తావు.
గుంపు పోతుంది, నువ్వు ఏం టెన్షన్ తీసుకోకదండి.
తెలిసిపోతుంది నీకు మొక్క, బ్రాంచెస్ వస్తున్నాయి, గచ్చుకుంది, తెలిసిపోతుంది నీకు మొక్క.
అదే విషయం. ఎందుకంటే నేను చీకుర్తి లోపల ఆంధ్ర కూడా అడిగింది నేను.
అగో ఆ మొక్క చూడు ఎంత ఎట్లా ఉందో.
బాగుంది.
నీకు తెలుసు మొక్క.
నిమ్మేడు వచ్చింది.
ಸರಿ ಪಡ್ಲ ಸರಿಯಾಗಿದೆ ಇಲ್ಲ ಮತ್ತೆ ಹುಲ್ಲಾಗಿಲ್ಲ.
ఏముంది మొత్తం మెత్త ఉంది ఆ భూమి. ఏంటిది?
చల్లుకుంటా పోయినా, చల్లుకుంటా పోయినా.
ఓకే ఓకే. ఎక్కడ ఇచ్చి పెట్టినావు మళ్ళా?
లాస్ట్ కిట్ట పెట్టినా, లాస్ట్ ఒక మళ్ళీ అక్కడ వైట్ నుంచి నల్లగా ఉంది చూడండి, అక్కడ చల్లినా.
లాస్ట్
లాస్ట్ చల్లలే సార్ నేను, అటు అది ఇంతవరకు చల్లినా.
అక్కడ చల్లే మళ్ళా.
అక్కడ 7067 ఉన్నది, అక్కడ చల్లలే చల్లలే.
7067 అక్కడ అక్కడ చల్లలే.
ఎందుకంటే 2 ఎకర్స్ అన్నా కాబట్టి అంత పెట్టింది.
ఇది ఎన్ని ఎకరాలు మొత్తం? 2.5 ఎకరాలా?
2.5 వస్తుంది సార్.
ఓకే.
ఇంతవరకు చల్లుకున్నా,
ఇదిగో చల్లంది,
ఇంతవరకు చల్లినా,
ఇది చల్లంది,
చల్లని
ఇది చల్లంది. ఈయనే గెట్టే మాది. ఇది చల్లంది, ఇది చూపి చల్లింది. అయితే యాక్చువల్ ఏంటంటే ఇది 2.5 ఎకరాలు, 2.5 ఎకరాలు కాబట్టి మన ప్యాకెట్ 2 ఎకరాలకి ఏమన్నావు కాబట్టి 2 ఎకరాలకి వేసి అర్ధ ఎకరా ఇచ్చి పెట్టినావు.
2.5 2 ఎకరాలు చేసుకున్నాను. అది కూడా మొత్తం ఒక లెవెల్ చల్లలే నేను.
అదే ఇక్కడ కొంచెం ఇచ్చి పెట్టినావు, ఆ మూల కొంచెం ఇచ్చి పెట్టినావు,
100 గ్రామ్స్ సార్.
అందరికి కొంచెం అంత పెట్టినావు.
అందులో కూడా కొన్ని ఉన్నాయి, అద్దె సీడ్ ఉన్నాయి అండ కూడా అది తక్కువ పడుతుంది చెప్పి ప్యాకెట్ బాగా కొట్టేసి అందులో వేసుకున్నారు కొంత.
మన ఆద్య సీడ ఉందా? మిరప తోట పెడతారా మీరు?
ఏ పెట్టారు
ఈ ఏరియాలో ఎక్కడ పెట్టరు? మొత్తం అయితే ఇలా మిరప తోట.
అయితే సార్ అంత ఖర్చు పనులు ఉంటాయి సార్.
2 ఎకరాలకి మనం ఏమన్నది ఆయన ఏం చేసినట్టే 2 ఎకరాల బదులు అయితే ఇది సగం అర్ధ ఎకరం ఇచ్చి పెట్టిన అక్కడ మూలకి ఇచ్చి పెట్టిన.
2 ఎకరాలు కాబట్టి 2 ఎకరాలకి ఏమన్నా 2 ఎకరాలు చేసి
ఇది నీకు కంపల్సరీ 40 క్వింటాలు దాటాలి, 40-50 క్వింటాలు. 40 లేదు.
ఏమైతే చూడాలా సార్.
పోయినసారి ఎంత తీసినావు చెప్పు?
అందుకే పోయినసారి ఇలా సోయా ఉండే సార్, పోయినసారి సోయా పోయింది ఉండలే.
పోయినసారి ఎంత తీసినావు? పోయినా
అవసరం సార్ 45 కుంటలు ఒకసారి తీసిన, 35 కుంటలు ఒకసారి తీసిన.
ఇప్పుడు 45 50 రాగి వెళ్ళాలి ఈసారి.
50 ತಕ ಇಲ್ಲ.
ముందు కొన్ని విత్తనం ఆద్య.
ఈ ఇత్తనం వెళ్తుంది సార్, ఇది వెళ్తుంది
అదే వెళ్తాను నేను కంపెనీ ఫోన్ చేశాను సార్, నువ్వు దాన్ని పెడతా అని చెప్పి.
సార్.
లేదు.